Lokesh Kanagaraj నిజంగా ఈ డైరెక్టర్ తమిళ ఇండస్ట్రీలో ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. సినిమా స్టార్ట్ చేశామా, షూటింగ్ కానిచ్చామా, గుమ్మడికాయ కొట్టామా అన్నట్టుంటుంది ఇతని స్టైల్. మనం ఆల్రెడీ తెలుగులో ఇలా పూరి జగన్నాథ్ని చూసాం. ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా అదే ఫార్ములా ఫాలో అవుతున్నాడు. ఇక తమిళ్లో లోకేష్ది కూడా ఇదే స్టైల్. నిన్నే రజనీకాంత్తో చేసిన కూలీ సినిమాకి గుమ్మడికాయ కొట్టేశాడు. 5 నెలలే షూటింగ్. అయ్యో అంత ఫాస్ట్ అన్న మాట. Lokesh Kanagaraj సినిమా తీసే స్పీడు నిజంగా ఆశ్చర్యకరం. ఎంత పెద్ద తారాగణం ఉన్నా తక్కువ రోజుల్లో చిత్రీకరణ పూర్తి చేయడం ఆయన ప్రత్యేకత. ముఖ్యంగా ఆయన తీసిన ప్రతి సినిమా సూపర్ హిట్ కావడం ఆయన ప్లానింగ్ మరియు ప్రెసిషన్ను నిరూపిస్తుంది. తాజాగా సూపర్ స్టార్ రజనీకాంత్, ఉపేంద్ర, నాగార్జున, అమీర్ ఖాన్, శృతి హాసన్, సౌబిన్ షాహిర్ లాంటి ప్రముఖ నటులతో కూడిన కూలీ సినిమా లోకేష్ కేవలం 150 నుండి 175 రోజుల్లోనే పూర్తి చేశారు. సాధారణంగా ఇంత పెద్ద సినిమాకు 2 నుంచి 3 ఏళ్లు పడుతుంది. కానీ లోకేష్ తన ప్లానింగ్, ఎఫిషియన్సీ, పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్తో తక్కువ సమయంలోనే గ్రాండ్గా సినిమా తీస్తారు. అలాగే గతంలో ఆయన చేసిన మానగరం 45 రోజుల్లో, ఖైదీ 62 రోజుల్లో, మాస్టర్ 129 రోజుల్లో, విక్రమ్ 110 రోజుల్లో, లియో 125 రోజుల్లో పూర్తయిపోయాయి. ఇప్పటి వరకు చేసిన సినిమాల్లో విజయ్, కమల్ హాసన్, విజయ్ సేతుపతి, ఫహద్ ఫాసిల్, సంజయ్ దత్ లాంటి పెద్ద పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నప్పటికీ లోకేష్ తన స్పీడ్ అసలు తగ్గించనే లేదు. అసలు Lokesh Kanagaraj డైరెక్షన్ స్టైలే వేరు. ఆయన సినిమాలు, అందులో పాత్రలు Lokesh Kanagaraj యూనివర్స్లో వస్తూ పోతూ ఉంటాయని చాలాసార్లు చెప్పాడు. అలానే తలైవా రజనీ కూడా కూలీ సినిమాలో భలే చూపించాడంట. ఫ్యాన్స్కి పండగే అని కోలీవుడ్ ఇన్సైడ్లో talk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.